కేరళలోని ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన Nimisha Priya యెమెన్ దేశంలో మరణశిక్ష ఎదుర్కొంటుంది. అసలు ఈ Nimisha Priya యెమెన్ దేశానికి ఎందుకు వెళ్ళింది? అసలు ఈ మరణశిక్ష ఎందుకు పడింది? ఆమె చేసిన తప్పేంటిది? అసలు ఆమెను కాపాడొచ్చా లేదనేది కూడా టోటల్ కూడా ఈ వీడియో చూద్దాం. ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. నేను మీ RAJUMASTER, మీరు చూస్తుంది TELUGU HEARTBEAT channel. కేరళలోని పలక్కకు చెందిన 19 ఏళ్ల Nimisha Priya. ఈమె యొక్క తండ్రి తల్లి కూలి పని చేస్తూ ఈ నిమిషప్రియని చదివించేవారు. 2008లో Nimisha Priya ఉద్యోగం కోసము యెమెను దేశానికి వెళ్లారు. ఆ యెమెనా రాజధాని సనాలోని ఒక ప్రభుత్వ హాస్పిటల్లో నర్సుగా జాయిన్ అయింది. అలా 3 సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత 2011లో మ్యారేజ్ చేసుకుందామని భారత్ కు తిరిగి వచ్చింది. కొచ్చికి చెందిన టామీ థామస్ ను మ్యారేజ్ చేసుకుంది. ఇద్దరు మళ్ళీ తిరిగి యెమెన్కు వెళ్లారు. అక్కడ థామస్ కు ఎలక్ట్రికల్ అసిస్టెంట్ గా ఉద్యోగం లభించింది. కానీ జీతం మాత్రం చాలా తక్కువగా ఉండేది. నిమిషప్రియనేమో ప్రభుత్వ హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుంది. వాళ్ళ హస్బెండ్, వాళ్ళ భర్త ఎలక్ట్రిషియన్ దగ్గర అసిస్టెంట్ గా పనిచేస్తుండు. ఒక సంవత్సరం తర్వాత 2012లో నిమిష ఒక కుమార్తెకు జన్మనిచ్చింది. ఆ కుమార్తె పేరు మిషాల్. ఇలా కుమార్తె జన్మించిన తర్వాత వీళ్ళ ఖర్చులు అనేది ఎక్కువ అయిపోయింది. వాళ్ళ జీవనం సాగించడం కూడా చాలా కష్టంగా మారింది. ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నప్పుడు 2014లో థామస్ తమ కుమార్తెను తీసుకొని ఇండియాకు కోచికి తిరిగి వెళ్ళాడు. అక్కడ తన ఆర్థిక ఇబ్బంది వల్ల ఈ థామస్ అక్కడ రిక్షా నడపడం ప్రారంభించాడు. కానీ Nimisha Priya యెమెన్ దేశంలోనే ఉంది. ఆ యెమెన్ దేశంలో ఆ నర్సుకు తక్కువ జీతం ఉండడం వల్ల ఆ తక్కువ జీతం ఉన్న ఉద్యోగం వదిలి సొంతంగా క్లినిక్ ప్రారంభించాలని నిర్ణయించుకుంది. కానీ యెమెన్ చట్టాల ప్రకారము ఆమెకు స్థానికంగా ఒకరు పార్ట్నర్షిప్ ఉంటేనే అక్కడ ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు, లేకుంటే యెమెన్ దేశం సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయరాదు. అంటే ఒకరు ఆ దేశ పౌరుడై ఉంటేనే అక్కడ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. ఆ సమయంలో బట్ట షాప్ నడుపుతున్న తలల్ అబ్దో మెహదీతో ఈ నిమిషకు పరిచయం ఏర్పడింది. మరి ఈ మెహదీకి ఈ నిమిషప్రియకు ఏ విధంగా పరిచయం అంటే, మెహదీ యొక్క భార్య డెలివరీని ఈ Nimisha Priya చేసింది కాబట్టి ఈ మెహదీకి నిమిషప్రియకు పరిచయం అనేది ఏర్పడింది. అప్పుడు Nimisha Priya మెహదీతో చెప్పింది ఏమనంటే, నేను సొంతంగా క్లినిక్ ఏర్పడేయాలనుకుంటున్నా, కానీ ఈ దేశ చట్ట ప్రకారం నేను సొంతంగా ఏర్పడలేదు కాబట్టి మన ఇద్దరం పార్ట్నర్షిప్లో, అంటే నీ పేరు మీద నేను ఇక్కడ ఒక క్లినిక్ ఏర్పడేస్తాను, అంటే దానికి నువ్వు షూరిటీగా ఉండు అని మెహదీతో మాట్లాడింది. దానికి మెహదీ సరే అని ఒప్పుకున్నాడు. మొదట్లో మెహదీ Nimisha Priya బాగానే క్లినిక్ రన్నింగ్ చేయడం జరిగింది. అక్కడ క్లినిక్లో కూడా ఎక్కువగా పబ్లిక్ రావడము, క్లినిక్ కూడా బాగా సక్సెస్ఫుల్గా రన్ కావడం జరిగింది. అప్పుడు 2015లో నిమిష తన కుమార్తె మిషల్ను కలవడానికి భారత్కు వచ్చింది. ఆ నిమిషప్రియతో పాటు మెహదీ కూడా ఆమెతో భారత్కు వచ్చాడు. ఆ సమయంలో మెహదీ నిమిష యొక్క మ్యారేజ్ ఫోటోలు దొంగలించడం జరిగింది. ఆ ఫోటోలో నిమిష భర్త యొక్క ఫోటోను మార్పివేసి తిన ఫోటో పెట్టుకోవడం జరిగింది. పెట్టుకోవడమే కాదు, క్లినిక్ వచ్చిన వాళ్ళకు కూడా ఈ Nimisha Priya నా భార్య అని అందరికీ చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ Nimisha Priya క్లినిక్ స్టార్ట్ చేసినప్పుడు మెహందీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేడు. కానీ అక్కడ షూరిటీ అంటే తను ముందుండి తీసుకోవడం జరిగింది. కానీ ఈ నిమిషప్రియనే మొత్తం ఖర్చు భరించింది. ఇంటి నుంచే వాళ్ళ కుటుంబం నుంచి అప్పు తీసుకుని మరి 50 లక్షల రూపాయలు పంపిస్తే ఆ 50 లక్షల రూపాయలతో ఈ Nimisha Priya ఈ క్లినిక్ ను స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా సక్సెస్ గా నడుస్తున్న క్లినిక్ ను చూసి ఈ Nimisha Priya ఏమనుకుందంటే తన భర్తను తన కుమార్తెను కూడా ఏమైనా దేశానికి రప్పించుకుంటే సరిపోతుందని దానికి సంబంధించిన పనులు కూడా ఈ Nimisha Priya స్టార్ట్ చేయడం జరిగింది. కానీ అప్పుడు ఏం జరిగిందంటే మార్చిలో యెమెన్ దేశంలో అంతర్యుద్ధం మొదలైంది. దానితో వాళ్ళ భర్త కుమార్తె యెమెన్ దేశానికి రాకుండా పోయారు. యెమెన్ దేశంలో అంతర్యుద్ధం కారణంగా భారత్ తన పౌరులను తిరిగి రప్పించేందుకు ఆపరేషన్ రాహత్ ప్రారంభించింది. ఈ ఆపరేషన్లో ఏప్రిల్ మే 2015 వరకు జరిగింది. దీనిలో 4600 మంది భారతీయులు సురక్షితంగా తిరిగి భారతదేశానికి చేరుకున్నారు. కానీ Nimisha Priya మాత్రము భారత్ తిరిగి రాలేకపోయింది. దానికి కారణం ఏంటంటే మెహదీ Nimisha Priya యొక్క పాస్పోర్ట్ దగ్గర ఉంచుకొని తిరిగి ఇవ్వలేడు. తిరిగి ఇవ్వకపోవడమే కాకుండా నిమిషప్రియని శారీరకంగా వేధించాడు. అదే కాదు, నా వైఫ్ గా ఉండిపో అని చెప్పేసి పాస్పోర్ట్ కూడా తిరిగి నిమిషప్రియకు ఇవ్వలేడు. దీంతో Nimisha Priya మెహదీపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. కానీ మెహందీ ఎడిట్ చేసిన ఫోటోలు చూసిన పోలీసులు ఈ Nimisha Priya మెహందీ భార్య భర్తలని చెప్పేసి మొత్తం తప్పు మొత్తము వాళ్ళ భార్యది అని చెప్పేసి నిమిషప్రియను 6 రోజుల పాటు జైల్లోనే ఉంచడం జరిగింది. ఆ సందర్భంలో నిమిషప్రియకి ఏం చేయాలో తోచలేదు. తిరిగి వెళ్దామంటేనేమో పాస్పోర్టు మెహందీ దగ్గర ఉంది, ఉందామంటేనేమో మెహందీ టార్చర్ భరించలేకుండా ఉంది. ఏం చేయాలని ఆలోచించిన టైంలో అక్కడ ఒక జైలర్ పరిచయం కావడం జరిగింది. ఆ జైల్లో ఆ జైలర్ ఏం చెప్పాడంటే, దీని నుంచి బయటపడాలనుకుంటే ఆ మెహందీకి మత్తు మందు చేసి నువ్వు పాస్పోర్ట్ తీసుకొని బయటకు వెళ్ళని ఐడియా ఇవ్వడం జరిగింది నిమిషప్రియకు. అప్పుడు Nimisha Priya ఆ జైలర్ చెప్పిన విధంగానే ఏం చేసిందంటే జూలై 2017లో మెహందీ నుండి పాస్పోర్ట్ తీసుకోవడానికి Nimisha Priya ఏం చేసిందంటే ఈ మెహందీకి మత్తు ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ మత్తు ఇంజక్షన్ పనిచేయలేదు. ఆ తర్వాత Nimisha Priya ఏం చేసిందంటే మెహందీకి ఓవర్ డోస్గా మత్తు ఇంజక్షన్ ఇచ్చింది. దీంతో మెహందీ ఒక్కసారిగా మరణించడం జరిగింది. ఆ ఓవర్ డోస్తో మెహందీ చనిపోయాడు. ఆ చనిపోయిన ఆ బాడీని ఏం చేయాలో నిమిషప్రియకు తోచలేదు. ఆ టైంలో ఆ మెహందీ యొక్క శరీర భాగాలు ముక్కలు ముక్కలుగా చేసి వాటర్ ట్యాంక్లో పాడేసింది. ఆ తర్వాత Nimisha Priya ఆ పాస్పోర్ట్ తీసుకొని ఇండియా వద్దామని బయలుదేరింది. ఈ విషయాన్ని తెలుసుకున్న పోలీసులు ఆ నిమిషప్రియని ఎయిర్పోర్ట్ దగ్గర అరెస్ట్ చేసి జైలుకు తీసుకెళ్లడం జరిగింది. యెమెన్ దేశము సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్ ఈ మెహదీని హత్య చేసినందుకు నిమిషప్రియకు మరణశిక్ష విధించడం జరిగింది. Nimisha Priya యెమెన్ సుప్రీంకోర్టులో క్షమాపణ కోరుతూ అప్పీల్ చేసింది. దాన్ని 2023లో తిరస్కరించారు. రాష్ట్రపతి రసద్ కూడా డిసెంబర్ 30, 2024 శిక్షకు ఆమోదం తెలిపారు. యెమెన్ దేశం ప్రకారము ఎవరికైనా మరణశిక్ష విధిస్తే దాన్ని తిరిగి రద్దు చేసే అవకాశము బాధిత కుటుంబానికి మాత్రమే ఉంటుంది. అది కూడా ఏ విధంగా అంటే blood money. blood money అంటే రక్తపు పరిహారం. బ్లడ్ మనీని బాధిత కుటుంబానికి ఇస్తే వాళ్ళు క్షమాభిక్ష కోరితేనే ఈ ఉరిశిక్ష అనేది రద్దు చేయొచ్చు. blood money ద్వారా నిమిషప్రియను కాపాడే ప్రయత్నం కోసము ఆమె తల్లి తన ఆస్తిని అమ్మేసి క్లౌడ్ ఫండింగ్ ద్వారా blood money సేకరించే ప్రయత్నం చేసింది. 2025లో నిమిషను శిక్ష నుండి కాపాడేందుకు blood money సేకరించేందుకు save Nimisha Priya international action council ఏర్పడింది. కేరళకు చెందిన ఒక ప్రముఖ వ్యాపారవేత్త నిమిషను కాపాడేందుకు 1 కోటి రూపాయలు ఇస్తానని ప్రకటించాడు. షరియా చట్టాల ప్రకారము బాధిత పక్షానికి నేరస్తులని శిక్షను నిర్ణయించేందుకు హక్కు ఉంది. హత్య కేసులో మరణశిక్ష ఉంటుంది, కానీ బాధిత కుటుంబం డబ్బు తీసుకొని నిందితుడిని క్షమించవచ్చు. దియా లేదా blood money అంటారు. దీని గురించి ఖురాన్లో కూడా ప్రస్తావించబడింది. Nimisha Priya యొక్క తల్లి తన ఆస్తినంతా అమ్మేసి తిను కూడా యెమెన్ దేశానికి వెళ్ళింది. నిమిషప్రియని ఎలాగైనా రక్షించాలని వాళ్ళ తల్లి యెమెన్ దేశానికి వెళ్ళింది. అక్కడ వెళ్ళి ఆ బాధిత కుటుంబంతో మాట్లాడి blood money ఇచ్చేసి క్షమాభిక్ష కోరుతానని యెమెన్ దేశానికి వాళ్ళ తల్లి వెళ్ళింది. కానీ అక్కడ ఆ బాధిత కుటుంబానికి కలవడానికి వాళ్ళు ఒప్పుకోలేరు. blood money తీసుకోవడానికి కూడా వాళ్ళు నిరాకరించారు. ఆ సమయంలో వీళ్ళు ఒక లాయర్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ లాయరు ఆ బాధిత కుటుంబంతో మాట్లాడి blood money తీసుకునే విధంగా ఒప్పించుకోవడం యొక్క బాధ్యత ఈ లాయర్ అని మాట్లాడాడు. ఆ లాయర్ ఏం చేసిందంటే $40,000 డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు వీళ్ళు $20,000 ముందుగానే ఇచ్చారు. తర్వాత ఎందుకో ఏమో కానీ ఈ లాయర్ అసలు ఆ 20 రూపాయలు ఏ విధంగా ఖర్చు చేశారు ఏం చెప్పకుండా ఇంకా ఎక్స్ట్రాగా $40,000 అడగడం జరిగింది. దీంతో చేసేది ఏం లేక ఆ లాయర్పై కూడా నమ్మకం అనేది పోయింది. సేవ్ Nimisha Priya అనే ఒక హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లోకి తీసుకురావడం జరిగింది. ఇలా అలా అందరి నోట తెలిసి చివరికి కేరళ ముఖ్యమంత్రి కూడా ఈ విషయాన్ని తెలిసినప్పుడు కేరళ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీకి ఒక లేఖ రాయడం జరిగింది. ఇలా చేసి నిమిషప్రియని మరణశిక్ష క్యాన్సిల్ చేసి ఇండియాకి తీసుకురావాలని ఆ కేరళ ముఖ్యమంత్రి మోడీకి లేఖ రాయడం జరిగింది. అప్పుడు కేంద్రము ఎంతగానో ప్రయత్నించింది. ఎలా చేసి ఈ నిమిషప్రియని ఉరిశిక్ష క్యాన్సిల్ అయిపోయారని యెమెన్ దేశంతో ఎంతో ఫైట్ చేసింది. కానీ చర్చలు విఫలం కావడం జరిగింది. అప్పుడు భారతదేశం గ్రాండ్ ముఫ్తీ కేరళకు చెందిన సున్నీ నాయకుడు కాంతపురం ఏపీ అబూబకర్ ముస్లియర్ జోక్యంతో ఆశలు అనేది చిగురించాయి. బాధిత కుటుంబంతో చర్చలు ముగిసే వరకు ఉరిశిక్ష నిలిపివేయాలని ముఫ్తీకి విజ్ఞప్తించారు. ముఫ్తీ విజ్ఞప్తిని యెమెన్ ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. భారత కాల ప్రకారం జూలై 16న మధ్యాహ్నము ఉరి తీయాల్సి ఉంది. కానీ ఆ సందర్భంలో మృతుడైన తలాల్ అబ్దో మహదీ కుటుంబ సభ్యులతో మరోసారి చర్చలు జరిపారు. ముస్లిం తన స్నేహితుడు యెమెన్ పండితుడు షేక్ అబీబు ఉమర్ ద్వారా ఈ కేసును మధ్యవర్తిని నడిపించేసి ఈ కేసుని 10వ తారీఖున ఉరిశిక్ష అనేది వాయిదా వేయడం జరిగింది. దీనికోసం కృషి చేసింది అబూబకర్. తర్వాత మన రాష్ట్ర కేఏ పాల్ కూడా అక్కడికి వెళ్ళేసి వాళ్ళతో చర్చలో పాల్గొన్నారు. ఇప్పటి వరకు Nimisha Priya పై ఉరిశిక్ష వాయిదా వేయడం జరిగింది. అంటే వాయిదా వేయడం అంటే మరణశిక్ష మొత్తంకే క్యాన్సిల్ చేసినట్టు కాదు, కొన్ని రోజులు పెండింగ్కు వేశారు. అప్పట్లోపు ఆ బాధిత కుటుంబము బ్లాక్ మనీ తీసుకుంటేనే ఉరిశిక్ష అనేది రద్దయ్యే అవకాశం ఉంది. లేకుంటే ఆ చర్చలు విఫలమై బ్లాక్ మనీ తీసుకోకుంటే మళ్ళీ Nimisha Priya కు ఉరిశిక్ష వేసే అవకాశం ఉంది. Nimisha Priya కుటుంబం బాధిత కుటుంబానికి 1 మిలియన్ అనగా 8.6 కోట్లు blood money ఇవ్వడానికి ప్రియ కుటుంబం సిద్ధంగా ఉంది. దీంతో ఇప్పుడు ఆ ప్రియ కుటుంబానికి తర్వాత మెహదీ కుటుంబానికి చర్చలు జరుగుతుంది. ఒకవేళ చర్చలు విఫలమైతే ఖచ్చితంగా మళ్ళీ ప్రియకు ఉరిశిక్ష అనేది కన్ఫర్మ్ అవుతుంది. మనం అందరం కూడా కోరుకుందాం ప్రియకు ఎలాంటి ఉరిశిక్ష కలగద్దని. ఎందుకంటే అసలు తను కావాలని ఉద్దేశంతో చేసింది కాదు, పరిస్థితులు అలా రావడం వల్లనే తను హత్య చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కోరుకుందాం Nimisha Priya ఎలా అయినా ఈ మరణశిక్ష నుంచి బయటపడాలని. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటిదో మన వీడియో కింద కామెంట్ చేయండి. Okay, bye.